చిన్న పెద్ద ఎదురు చూసే రాఖీ పండుగ వచ్చేసింది. సోదర సోదరిమణుల మధ్య ప్రేమ, అనురాగం, ఆప్యాయతకు గుర్తుగా raksha bandhan జరుపుకుంటారు దేశవ్యాప్తంగా. ఈ పవిత్రమైన రోజున అక్కా చెల్లెళ్ళు తమ సోదరుల చేతికి రాఖీ కడతారు. మిఠాయిలు తినిపించి ఆశీస్సులు తీసుకుంటారు. ఈ క్రమంలో సోదరిమణులకు అండగా ఉంటామని అన్నా తమ్ముళ్ళు వాగ్దానం చేస్తారు. మరి ఈ సంవత్సరం రాఖీ ఎప్పుడు వచ్చింది? ఏ సమయంలో రాఖీ కట్టాలి? ఏ సమయంలో రాఖీ కట్టకూడదు? ఎవరికి రాఖీ కట్టాలనే వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం ఏటా శ్రావణ మాసంలోని శ్రావణ పౌర్ణమి రోజున raksha bandhan జరుపుకుంటారు. ఈ సంవత్సరం రాఖీ పండుగ ఆగస్టు 9వ తేదీ శనివారం రోజున వచ్చింది. అయితే శాస్త్రాల ప్రకారం భద్రకాలంలో సోదరిమణులు తమ అన్నదమ్ములకు చేతికి రాఖీ కట్టకూడదని, భద్రకాలం ముగిసిన తర్వాత అపర్ణాహ కాలంలో కట్టాలని జ్యోతిష్య నిపుణులు కూడా తెలియజేస్తూ ఉన్నారు. భద్రకాలంలో ఎందుకు రాఖీ కట్టకూడదనేది కూడా చెప్తున్నారు. పురాణాల ప్రకారం సూర్యదేవుని కుమార్తె భద్ర అని చెప్తారు. ఆమె పుట్టుకతోనే దుష్ట స్వభావం కలిగింది. ఈ క్రమంలో ఆమె చేసే పనుల వల్ల శుభకార్యాల్లో ఇబ్బందులు తలెత్తుతాయి. ఈ కారణంగా భద్రకాలంలో శుభకార్యాలు జరపకూడదంటారు. ఇక మరో కారణం చూస్తే వైదిక పంచాంగం ప్రకారం భద్ర అనేది ఒక తిథిలోని సగభాగం. ఇది ప్రతి పౌర్ణమి అమావాస్య తిథుల్లో ఉంటుంది. చంద్రుడు కర్కాటకం, సింహం, కుంభ లేదా మీనరాశుల్లో ఉన్నప్పుడు భద్రకాలం ప్రారంభమవుతుంది. ఈ రాశుల్లోని చంద్రుడు ఉన్నంతసేపు భద్రకాలం ఉంటుంది. ఈ సమయంలో ఏ శుభకార్యాలు చేసినా ఆటంకాలే వస్తాయి, అశుభం కలుగుతుంది. అందుకే భద్రకాలం ముగిసిన తర్వాతే రాఖీ కట్టాలని చెప్తారు పండితులు. సోదరుల మేలు కోరే పండుగ రాఖీ కాబట్టి ఈ పర్వదినం రోజున భద్రకాలం ముగిసిన తర్వాత భద్రకాలంలో కాకుండా అపర్ణాహ కాలంలోనే కట్టాలని తెలియజేస్తూ ఉన్నారు. ఇక రాఖీ కట్టేందుకు శుభముహూర్తం చూస్తే రాఖీ కట్టేందుకు ఆగస్టు 9వ తేదీ శనివారం మధ్యాహ్నం 12 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు శుభ సమయంగా చెప్తున్నారు. 12 గంటలు దాటిన తర్వాత మధ్యాహ్నం 3 గంటల లోపు ఏ సమయంలోనైనా రాఖీ కట్టవచ్చు అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇక సాధారణంగా రాఖీ పండుగ అంటే అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు మాత్రమే కట్టుకుంటారు. కానీ రాఖీ అనేది ఎవరైనా కట్టుకోవచ్చు అని తెలియజేస్తూ ఉన్నారు. సంవత్సరం పాటు ఎవరైతే మనకు రక్షగా ఉంటారని భావిస్తారో వారికి రాఖీ కట్టవచ్చని కూడా పురాణాలు చెప్తున్నాయి. భార్యాభర్తలు, తండ్రి కుమార్తెలు, అక్క తమ్ముళ్ళు, అన్నా చెల్లెళ్ళు, స్నేహితులు కూడా రాఖీ కట్టుకోవచ్చు అనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ఇక రాఖీ కట్టే సమయంలో తెలుపు రంగు దుస్తులు ధరిస్తే మంచిదనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నారు పండితులు.